ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఫార్మాసిస్ట్ ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి కారకుడైన దీపక్కు శిక్ష పడేలా చేస్తామని, పరారీలో ఉన్న దీపక్ కోసం పోలీసులు గాలిస్తున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. అతడు చట్టం నుండి తప్పించుకోలేడని వ్యాఖ్యానించారు. మంగళవారం సాయంత్రం చికిత్స పొందుతున్న ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి వైద్యులను ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. ఆమె కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆమె ఈ పరిస్థితి కలగడానికి కారకుడైన డాక్టర్ దీపక్ కుటుంబ సభ్యులతో సహా పరారీలో ఉన్నాడని, అతను ఎక్కడ ఉన్నా పోలీసులు అరెస్ట్ చేస్తారని భరోసా ఇచ్చారు. ఇప్పటికే ఆసుపత్రి యాజమాన్యం దీపక్ను తొలగించింది అని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క సోదరికి అన్యాయం జరగకుండా చూస్తామని, మహిళల పట్ల తప్పుగా ప్రవర్తించే వారిని కఠినంగా శిక్షిస్తామని స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు ఈ సంఘటనను రాజకీయం చేయడం తగదని హితవు పలికారు. ఇలాంటి సమయంలో ఏం చేయాలో, బాధితురాలికి ఆమె కుటుంబానికి ఎలాంటి న్యాయం చేయాలో సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది అని, కానీ ప్రతిదాన్ని రాజకీయం చేయాలి అని చూడవద్దు అని హితవు పలికారు. అయినా వైసీపీ పాలనలో ఇలాంటివి ఎన్నో జరిగాయని, అప్పుడు ఆ పార్టీ నాయకులు ఏం చేశారని నిలదీశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన వెంట ఉన్నారు.
సోదరిమణి అంజలి హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉన్నారు బొల్లినేనిలో. అలాగే అక్కడ డాక్టర్ ఎవరైతే ఉన్నారో దీపక్, వీరందరూ కూడా కుటుంబ పరంగా కూడా మంచి సత్సంబంధాలతో ముందుకు వెళ్తున్నారు అన్నది ఇక్కడ చెప్తా ఉన్న విషయాలు. మరి అన్కాన్షియస్ స్టేజ్లో ఆవిడ హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, వైద్యం అందించడం వరకే జరిగింది. తర్వాత ఆవిడ చేత్తో రాసుకున్న డైరీ దొరికిన తర్వాత ఆ డైరీలో రాసిన అంశాలు బట్టి ఆవిడికి జరిగిన అన్యాయం ఎవరు కారకులు అన్నది చాలా స్పష్టంగా పొందుపరచడం వల్ల ఆ ఒక ఎపిసోడ్ మొత్తం అప్పుడు దాకా ఈవిడ అన్కాన్షియస్ అయింది, ఇల్ హెల్త్ అయిందన్న ఆలోచన నుంచి ఇది కాదు, ఈవిడి బలవన్ మరణం పొందడానికి ప్రయత్నం చేశారు, ఈ టోటల్ ఎపిసోడ్ ఒక డాక్టర్ వేధింపు వల్ల జరిగిందన్న దాని మీద అలర్ట్ అయ్యే టైంకి వెంటనే హాస్పిటల్ సైడ్ నుంచి డిపార్ట్మెంట్కి అలర్ట్ చేయడం, మరి డిపార్ట్మెంట్ వారు కూడా తక్షణమే ఏదైతే ఆవిడ రాసిన దాన్ని ఆధారంగా తీసుకొని నిందితుడు ఎవరైతే ఉన్నారో దీపక్, ఆయన పైన చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకోవడం, నిందితుడు దీపక్ ఆయన కుటుంబంతో పరారీలో ఉన్నారు. ఈ హాస్పిటల్ యాజమాన్యం కూడా నిన్ననే దీపక్ని వాళ్ళ యొక్క ఏదైతే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ హాస్పిటల్లో ఉన్నాయో వాటి నుంచి టెర్మినేట్ చేయడం కూడా జరిగింది. పోలీస్ వారు కూడా అతన్ని గాలిస్తూ ఉన్నారు. అతని యొక్క కాల్ డేటా బట్టి ఎక్కడ ఉన్నారన్న దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు.